నిన్న విడుదలైన ఏపీ మోడల్ స్కూల్స్ రెండు వేల ఇరవై ఐదు రిజల్ట్స్ నందు పురపాలక ప్రాథమిక పాఠశాల బొమ్మల సత్రం నందు చదువుతున్న షేక్ సరోజ్ అనే విద్యార్థి ఉమ్మడి కర్నూలు జిల్లా నందు తొంభై మూడు మార్కులు తెచ్చుకొని మొదటి ర్యాంకును సాధించడమైనది. పదమూడు మంది పరీక్ష రాయగా అందులో పది మంది అర్హత సాధించారు. ఈ సందర్భంగా నంద్యాల డీఈఓ జనార్దన్ రెడ్డి మరియు ఎంఈఓ బ్రహ్మం నాయకులు విద్యార్థిని అభినందించడమైనది. అలాగే అందుకు కృషి చేసిన ప్రధానోపాధ్యాయుడు మహానందిరెడ్డి మరియు ఉపాధ్యాయులను అభినందించడమైనది. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందిస్తున్నారని, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను చేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని డీఈఓ కోరారు.
ఐదు ఇరవై ఆరో విద్యా సంవత్సరానికి గాను ఏపీ మోడల్ స్కూల్ జరిగిన ఆరవ తరగతి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ నందు మా స్కూల్ నుంచి పదమూడు మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో పది మంది ఏపీ మోడల్ స్కూల్ నంద్యాల నందు సీటు సంపాదించడమైనది. వీరిలో మహమ్మద్ సరోష్ అనే విద్యార్థికి నంద్యాల జిల్లా నందు తొంభై మూడు మార్కులు సాధించి మొదటి ర్యాంకు సాధించడమైనది. కావున పట్టణంలోని తల్లిదండ్రులందరూ గవర్నమెంట్ పాఠశాలలో విద్యార్థులను చేసి చేర్చి ప్రోత్సహించవలసిందిగా కోరడమైనది.